నాలుగు వేల గ్రామాలు మూడు వందల యాభై రోజులు లక్షలాది మంది ప్రజలు వందలాది సభలు పెట్టి బహుజన్ సమాజ్ పార్టీ వాదాన్ని బహుజన మహనీయుల త్యాగాన్ని తెలంగాణ ప్రజలకు పరిచయం చేసిన అదేవిధంగా మరి రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎలక్షన్లలో బహుజన్ సమాజ్ పార్టీ అభ్యర్థిగా నేను పోటీ చేయడమే కాకుండా నూట ఏడు మంది అభ్యర్థులను బరిలోకి దించి మరి చాలా గొప్ప మరి ఎన్నికల పోరాటం చేయడం జరిగింది అయితే మరి మేము అనుకున్న ఫలితాలు రాలేదు దాని తర్వాత మళ్ళీ పార్లమెంటు ఎన్నికలు వచ్చినాయి పార్లమెంట్ ఎన్నికల్లో సందర్భంగా మరి పార్టీ ఆదేశాల మేరకు పార్టీ మరి మార్గదర్శకాల మేరకు ఇండియా ఎన్డియా అలయన్స్తో కాకుండా ఎన్డీఏ అలయన్స్తో కాకుండా అంటే బీజేపీ కానీ లేకపోతే కాంగ్రెస్తో పొత్తులో ఆ కూటముల్లో ఉండే పార్టీలు కాకుండా మరి ప్రాంతీయంగా ఆ కూటమిలో లేని పార్టీలు ఏవైనా ఉంటే ఆ పార్టీలతో పొత్తు పెట్టుకోవాలని మరి పార్టీ మార్గదర్శకాలకు అనుగుణంగానే మరి గ్రామ స్థాయి నుండి మరి జిల్లా స్థాయి జిల్లా స్థాయి నుండి మరి రాష్ట్ర స్థాయి నాయకులందరితో చర్చించిన తర్వాతనే మరి ఈ నిర్ణయం తీసుకొని మరి తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి మరి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ గారితో మరి చర్చలు కూడా జరపడం జరిగింది పలు దఫాలుగా చర్చలు జరిపిన తర్వాత మా కేంద్ర ఆఫీసు కూడా ఈ విషయాలన్నీ కూడా ఇక్కడ జరుగుతున్న పరిణామాలన్నీ కూడా వాళ్ళందరికీ వివరించడం జరిగింది మరి తెలంగాణ వాదం బహుజన వాదం రెండు ఒకటే మరి తెలంగాణ ప్రయోజనాల కోసం మరి రాజ్యాంగాన్ని రక్షించుకోవడం కోసం కేంద్రంలో మరి బీజేపీ రాజ్యాంగాన్ని రద్దు చేస్తూ ఉంటా ఉన్నది నాలుగు వందల సీట్లు ఇవ్వండి రాజ్యాంగాన్ని రద్దు చేస్తా ఉంటా ఉన్నది రాజ్యాంగం పోతే ఇక్కడ తెలంగాణలో మాత్రమే కాదు దేశంలో కూడా బహుజనులకు అన్యాయం జరుగుతుందన్న మరి ఆందోళనతోని మరి ఈరోజు భారత రాష్ట్ర సమితితో మేము మరి పొత్తు పెట్టుకున్నాం వారు మాకు రెండు సీట్లు కేటాయించడం జరిగింది మరి ఆ రెండు సీట్లు కేటాయించిన తర్వాత నిన్న అఫీషియల్గా మా కేంద్ర సమన్వయకర్త అనుమతితోనే నిన్న అఫీషియల్గా మరి ఇరు వర్గాల అప్రూవల్ వచ్చిన తర్వాతనే నిన్న మరి మేము నాగర్ కర్నూలు నియోజకవర్గం నుండి హైదరాబాద్ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తామని కూడా ప్రజలకు ప్రకటించడం జరిగింది దాని తర్వాత విస్తృత కార్యకర్తల సమావేశం కూడా పెట్టడం జరిగింది వివిధ విధానాల గురించి నిర్ణయించడం జరిగింది కానీ అది తెలుసుకున్న మరి అది నచ్చని భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ ఇవాళ నాగర్కర్నూలుకు వచ్చిండు నిన్న హైదరాబాద్లో ఉన్నాడు అది నచ్చని భారతీయ జనతా పార్టీ ఈ లౌకిక కూటమి ఈ చారిత్రాత్మకమైన కూటమి ఏదైతే ఉన్నదో భారత రాష్ట్ర సమితి అదేవిధంగా బహుజన్ సమాజ్ పార్టీ కూటమి మరి రాజ్యాంగాన్ని రక్షించే కూటమి నచ్చని నరేంద్ర మోడీ అమిత్ షాల ద్వయం మా పార్టీ మీద ఒత్తిడి తీసుకొచ్చి ఈ కూటమిని రద్దు చేసుకోమని నన్నే ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి చెప్పమన్నారు నాకు అది ఇష్టం లేదు ఎందుకంటే మరి బహుజన్ సమాజ్ పార్టీ మాన్యశ్రీ కాన్షీరాము గారి నుంచి బయజీ కుమారి మాయావతి గారి నుంచి నా నేటి దాకా మరి నా దాకా మేమందరం కూడా ఈ బహుజన వాదం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మహాత్మా జ్యోతిరావు పూలే సంతనారాయణ గురు మరెందరో అందరూ మహనీయుల ఆలోచనల వల్ల ప్రభావితమైన మేము ఒక్కసారి మాట ఇస్తే తప్పేది ఉండదు పొత్తు ధర్మం కష్టాలైనా నష్టాలైనా అందరూ కలిసిపోవాలి ఒకరికొకరు సహాయం చేసుకోవాలి సో అదే విధంగా ఇద్దరు నడవాలి ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా కూడా నడవాలనేదే పొత్తు ధర్మం ఆ విధంగానే ఒప్పందం కుదిరింది కానీ దురదృష్టవశాత్తు ఆ ఒప్పందాన్ని రద్దు చేసుకోమని ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టమని చెప్పేసి నాకు ఆదేశాలు వచ్చినాయి కానీ ఆ ఆదేశాలు నేను అమలు చేయదలుచుకోలేదు ఎందుకంటే పొత్తు ధర్మంలో భాగంగా నేను కూడా మరి ఇరవై ఆరు సంవత్సరాల పోలీసు సర్వీసు దేశం కోసం ప్రాణ త్యాగానికి కూడా సిద్ధమయ్యి నేను పనిచేసిన మరి బహుజన్ సమాజ్ పార్టీలో చేరినా కూడా ఎలాంటి రాజీ పోరాటం నేను సాగించే పార్టీ భావజాలాన్ని నేను గ్రామ ప్రజల్లోకి రాష్ట్ర ప్రజల్లోకి మోసుకొని పోయినా కానీ అలాంటి వ్యక్తిని నేను ఒకసారి మరి ఒక పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా మాట ఇచ్చిన తర్వాత ఈ బీజేపీ చేసే కుట్రలకు ఈ బీజేపీ చేసే కుట్రలకు బీజేపీ రాజ్యాంగాన్ని రద్దు చేయాలన్న కుటిల పన్నాగాలకు తలొగ్గి నేను చేస్తే ఈ దేశంలో బహుజన ప్రజలకు నేను అన్యాయం చేసినావన్నవుతా అందుకొరికే నేను మరి ఈరోజు నేను రాజీనామా బహుజన సమాజ్ పార్టీ సభ్యత్వానికి నేను రాజీనామా చేయడం జరిగింది తెలంగాణ ప్రజలందరూ కూడా ఈ నిర్ణయాన్ని మరి స్వాగతించాలని చెప్పి నేను కోరుకుంటున్నా నేను తెలంగాణలో ఒక నిమిషం తెలంగాణలో బహుజన ప్రయోజనాల కోసం అదేవిధంగా మరి తెలంగాణలో ఉండే బహుజన ప్రయోజనాల కోసం దేశంలో రాజ్యాంగాన్ని రక్షించడం కోసం లౌకికవాదాన్ని బతికించడం కోసమే నేను ఈ నిర్ణయం తీసుకున్న ఇంకొక ఉద్దేశంతో కాదు మరి నాకు ఇంత చక్కటి అవకాశం రెండున్నర సంవత్సరాలు నన్ను సొంత తమ్మునిగా భావించి నాకు అవకాశం ఇచ్చిన బహ్ంజీ కుమారి మాయావతి గారికి నా హృదయపూర్వక పాదాభివందనాలు తెలుపుతున్నా అదేవిధంగా తెలంగాణ నా తోడుగా ఉన్న మరి ఎండనక వాననక రే అనక పగలనక నాతో పాటు తిరిగిన ప్రతి కార్యకర్తకు కూడా నేను హృదయపూర్వక పాదాభివందనాలు తెలుపుతున్నాను ఇప్పటికి కూడా నేను బహుజనవాదనే నా గుండెల్లో బహుజనవాదం ఎప్పుడు కూడా ఉంటుంది కానీ ఒక్కటి మాత్రం చెప్తున్నా నేను ఎలాంటి ఒత్తిళ్లకు తలొగ్గను ప్రాణం పోయినా సరే రాజ్యాంగాన్ని రక్షించుకుంటాం రాజ్యాంగాన్ని కాపాడుకుంటాం రాజ్యాంగ విలువలు జస్టిస్ లిబర్టీ ఈక్వాలిటీ ఫ్రాటర్నిటీ ఏవైతే విలువలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పినరో మానేశ్రీ కాన్షిరామ్ గారు ఏ విలువలైతే బోధించినరో ఆ విలువలను తప్పకుండా మేము కాపాడుకుంటాం మా చరిత్రను కాపాడుకుంటాం బహుజన ప్రజల కోసమే మరి రాత్రింబౌలు పోరాడుతామని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తున్నా సో నేను ఈ నిర్ణయం నేను స్వచ్ఛందంగా మరి ఈ రాష్ట్ర ప్రజల ప్రయోజనాల దృష్టిలో పెట్టుకొని తీసుకున్న ఒక్కసారి ఒక ఒప్పందం జరిగిన తర్వాత ఆ ఒప్పందం అనేది మళ్ళీ ఆ ఒప్పందం నుంచి బయటికి రాకూడదు అది అది కనీసమైన ధర్మం అందుకొరకే నేను ఆ పని చేయడం ఇష్టం లేక మరి నేనే బయటికి రావడం జరిగింది సో నేను మళ్ళీ ఒకసారి చెప్తున్నా భయంజీ కుమారి మాయావతి గారు గుక్కు మహిళ మరి ఉత్తరప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి గారు వారు నిజంగా చాలా గొప్ప వ్యక్తి వారు నాకు ఒక చక్కటి అవకాశం కల్పించారు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా అదేవిధంగా బహుజన్ సమాజ్ పార్టీ అందరికీ ధన్యవాదాలు చెప్తా ఉన్నా మరి నేను త్వరలోనే నా శ్రేయోభిలాషులు అదేవిధంగా నా అభిమానులు నాతో కలిసి నడవాలనుకున్న అందరి వ్యక్తులతోని ఒకసారి సమావేశం జరిపి నేను అప్పుడు నా రాజకీయ భవిష్యత్తు మీద నిర్ణయం తీసుకోబోతున్నా అని చెప్పేసి చెప్తున్నా మరి ఇంత చక్కటి అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుసు గురించి మరి మేము కేసీఆర్ గారితో ఇంతసేపు చర్చించడం జరిగింది తప్పకుండా వారితో కలిసి పనిచేస్తాం నిజానికి మరి ఆ రోజు ఆ నిర్ణయంతోనే మా నిర్ణయంతోనే మరి బహుజన వాదం తెలంగాణ వాదం రెండు ఒకటే ఈ పార్లమెంట్ గంటలో కలిసి పోరాడాలని నిర్ణయించుకునే ఆ రోజు కేసీఆర్ గారితో మరి బహుజన సమాజ్ పార్టీ పొత్తు పెట్టుకునే ఆ పొత్తు పెట్టుకునే విధంగా ఒప్పందం కుర్చుకోవడం జరిగింది ఇప్పుడు మరి ఎవరు బీజేపీ తీసుకొస్తున్న ఒత్తిళ్ల వల్ల ఆ పొత్తును ఆ పొత్తును మళ్ళీ నేనే నా స్వయాన నేను ప్రకటించడం అంటే నేను ఈ దేశంలో మరి ఏవైతే రాజ్యాంగ వ్యతిరేక శక్తులు ఉన్నాయో ఆ రాజ్యాంగ వ్యతిరేక శక్తులకు ఊతం ఇచ్చినట్టు అవుతుంది ఆ పని నేను చేయదలుచుకోలేదు తప్పకుండా రాబోయే రోజుల్లో మేము కేసీఆర్ గారితో మరి బీఆర్ఎస్తో తో కలిసి పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా అది బహుజన్ అది బహుజన్ సమాజ్ పార్టీ వాళ్ళు నేను చెప్పలేదు నేను ఆల్రెడీ రాజీనామా చేశాను తప్పకుండా నడుస్తా